తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం నెయ్యిలో జంతువుల కొవ్వు లేదని సిబిఐ ఛార్జిషీట్లో స్పష్టం చేయడంతో కూటమి ప్రభుత్వం చేసిన అపచారానికి పరిహారంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు భూమన కరుణాకర్ రెడ్డి శ్రీనివాస ప్రసాద నిందా పరిహార హోమం చేపట్టారు. టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి నివాసం వద్ద శ్రీనివాస ప్రసాద నిందా పరిహార హోమం నిర్వహించారు. ఈ హోమంలో టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి దంపతులు పాల్గొన్నారు. టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ప్రసాదంపై వేసిన నిందలకు పరిహారంగా ఈ శ్రీనివాస ప్రసాద నిందా పరిహార హోమం చేస్తున్నామన్నారు.
ఘోర కలి వాళ్ళిద్దరూ చేసినటువంటి అన్యాయం అంతా ఇంత కాదు. మొత్తం హిందూ సమాజాన్నే అవమానపరిచారు. మొత్తం హిందువుల యొక్క మనోభావాలన్నింటినీ కూడా తుంగలో వేసి తొక్కేశారు. హిందువులు ఏమైనా అయిపోని, వెంకటేశ్వర స్వామి యొక్క ప్రతిష్ట ఏమైనా పోని, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని రాజకీయంగా సమాధి చేస్తే చాలు అన్న ఏకైక లక్ష్యంతో వాళ్ళు పనిచేస్తున్నారు. వాళ్ళు వెంకటేశ్వర స్వామి మీదనే వేసినటువంటి ఈ నింద, ఆ ప్రసాదం మీదనే వేసినటువంటి ఈ నింద పోవాలా అన్నటువంటి ఆలోచనతో శ్రీనివాస ప్రసాద నిందా పరిహార హోమాన్ని ఈ రోజున ఇక్కడ నిర్వహిస్తున్నాం. ఇప్పటికైనా చంద్రబాబుకు, పవన్ కళ్యాణ్ గారులకు ఇద్దరికీ వాళ్ళ మనసుల్లో పడ్డటువంటి కల్తీ, వాళ్ళ మెదడుల్లో పడినటువంటి ఆ కుళ్ళు ఈ హోమం ద్వారానైనా పోతుందేమోనని ఒక చిరు ఆశ. అందుకే ఈ హోమాన్ని నిర్వహిస్తున్నాం.